ఫ్రెండ్స్, మన పత్తికొండ మార్కెట్లో మన రైతు సోదరులు కాడిని కొనుగోలు చేశాక కాడి యొక్క భరోసా చూస్తున్నారు. మరి ఏ విధంగా ఉన్నాయో చూద్దాం మనం కూడా ఒకసారి.
మన వేసరి
అన్న మనవేనే. ప్రస్తుతానికి మార్కెట్లో కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి.
లైవ్ పెట్టినావా వీడియోనా?
నా లైవ్ ఏం లేదన్నా, మామూలు నార్మల్ వీడియో, సిగ్నల్ లేదురా, మామూలు అప్లోడే
బాగానే.
అంతే ఏంటివే. మన రైతు సోదరులు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారా అబ్బా? అన్న మీరేనా కాడిని తీసుకున్న వాళ్ళు? మీ పేరు?
మనమే. కామేష్, పందిర్లపల్లె
ఎక్కడి నుంచి వచ్చారు? పందిర్లపల్లె వాసస్సులు, కృష్ణగిరి మండల, కర్నూలు జిల్లా.
మండలం.
మీరు సేద్యానికి తీసుకున్నారా? ఎంత పెట్టుకున్నారా ఇక్కడ?
సేద్యానికి తీసుకున్నాం. లక్ష ఎనిమిది వేలు.
ఫ్రెండ్స్, మరి అక్షరాల వన్ లాక్ ఎయిట్ థౌజండ్గా లక్ష ఎనిమిది వేలుగా కొనుగోలు చేశారట. ఫస్ట్ వాళ్ళు బేరం ఏం చెప్పినారా మీకు?
లక్ష ముప్పై.
ఒకటి ముప్పై బేరం చెప్పేటి లక్ష ఎనిమిది కొన్నారు. ఒకవేళ రైతులు వస్తే ఈ కాడిని ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా?
లేదన్నమా, ఎవరు చెప్పలేము, ఎక్కువ వస్తే ఇవ్వచ్చు.
చెప్పలేమంటారా? ఇంటి దగ్గరకు వస్తే నేరుగా మాట్లాడుకోవచ్చు అంట. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
Nine three four seven nine one three six two three.
Nine three four seven nine one three six last two three. Right. వీటి భరోసా చూశాక ఎవరైనా రైతులు మోసపడితే, అది ఆశపడితే నెంబర్ ఉంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. వారిని
అమ్మినారు కదా ఇప్పుడు.
అమ్మినారులే, తుమ్మలమీడు వాళ్ళు వీళ్ళు కొన్నారు. ఒకవేళ వస్తే వీళ్ళు కూడా ఇస్తారంట. అది మెయిన్ పాయింట్ అనా.
నీది ఎవరు వచ్చి చూస్తాం మేము, నీ ఛానల్ బలి చూస్తుంటాం.
Thank యూనా. ఏ ఊరు మనది?
నీ ఛానల్ అందరూ చూస్తాము.
Thank you thank యూనా. వారిని వాయ్ బో
ఎక్కువండి ఒకరు అంత బొరవది, ఇంకొకరు ఎక్కువండి.
ఇప్పుడు కరుస్తున్నారు, ఇద్దరు ఎక్కుంటారంట, అంతే ముగ్గురు మరి. రైట్ ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. ఈ కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారు నెంబర్ అయితే తీసుకున్నాము. మరి ఎవరికైనా కావాలంటే మీరే నేరుగా మాట్లాడుకోవచ్చు. వాళ్ళు మళ్ళీ వ్యాపారస్తులు అని చెప్పారు. రైతులు వస్తే మరి వాళ్ళు ఒక్కటి కూడా మాట్లాడుకోవచ్చు అనమాట. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.